పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజలంతా మట్టి వినాయక విగ్రహ ప్రతిమలను పెట్టుకుని పూజించుకోవాలని vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవీరాసు అన్నారు. వినాయక చవితి పర్వదినం శుభ సందర్భంగా పర్యావరణ పరిరక్షణ కోసం ప్రభుత్వం పంపిణీ చేసిన మట్టి వినాయకులను commissioner Sampath Reddy, vice chairman Bingi మహేష్తో కలిసి ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రసాయనాల నుంచి తయారు చేసిన గణపతి విగ్రహాలను పూజించి నిమజ్జనం చేయడం వల్ల పర్యావరణ పరిరక్షణకు పెను ప్రమాదం వాటిల్లే అవకాశం ఉన్నందున ప్రజలంతా మట్టి గణపతులను మాత్రమే పూజించాలంటూ విజ్ఞప్తి చేశారు. మట్టి గణపతులను పూజించడం వల్ల భవిష్యత్ తరాలకు కాలుష్యరహిత వాతావరణాన్ని కల్పించిన వాళ్ళం అవుతామని, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొన్నారు. వినాయక చవితి శుభ సందర్భంగా ప్రజలందరికీ ఈ సందర్భంగా వారు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ నరాల శేఖర్, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతులను పూజిద్దామని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు తీసిన ర్యాలీలో మున్సిపల్ చైర్పర్సన్ మాధవి పాల్గొన్నారు. ర్యాలీలో ప్రభుత్వ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
vemulawada పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేయనది ఏమనగా, ఈరోజు మున్సిపల్ పరిధిలోని వివిధ ప్రజల దృష్ట్యా మట్టి వినాయకులను మేము మున్సిపల్ కార్యాలయం నుండి జిల్లా కలెక్టర్ గారు పంపిణీ చేసిన మట్టి వినాయకులను ఈరోజు మేము ఇక్కడ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మా మున్సిపల్కు ఇప్పటి వరకు 800 మట్టి విగ్రహాలను ఇవ్వడం జరిగింది. కాలుష్య రహిత పొల్యూషన్ కంట్రోల్ దృష్టిలో పెట్టుకొని ఇట్టి మట్టి వినాయకులను ఈరోజు మేము పంపిణీ చేయడం జరుగుతుంది. అందరు మట్టి వినాయకులను పూజించి గణపతి యొక్క ఆశీస్సులు పొందగలని విజ్ఞప్తి.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు vemulawada మున్సిపల్ ఆవరణలో మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారి ఆధ్వర్యంలో తయారు చేసిన వినాయకులు మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచనలతో మన మున్సిపల్కి దాదాపు 800 మట్టి విగ్రహాలను ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు vemulawada పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజల కోసం మరి ఈ మట్టి వినాయకుడి విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. మరి పూర్వమైతే మట్టి విగ్రహాలను తెచ్చుకొని మరి నవరాత్రులు పూజించుకొని మరి గణనాథుని ఆశీర్వాదం తీసుకోవడం, మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి ఒక రసాయనాలతో తయారు చేసినటువంటి, కెమికల్స్తో తయారు చేసినటువంటి వినాయకులను తీసుకోవడం వల్ల మరి ఆ వినాయకులను నిమజ్జనం చేసిన తర్వాత మరి వాతావరణ కాలుష్యం ఏర్పడి మరి వివిధ అనారోగ్య సమస్యలు కావచ్చు, వివిధ జీవాలకు కావచ్చు, మరి నష్టం వాటిల్లుతుంది. కాబట్టి మరి ఈ రకంగా ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా మరి అవేర్నెస్ తీసుకురావడం కోసం మరి మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం ఇప్పటికే దాదాపు మరి ప్రజల్లో కూడా చాలా వరకు చైతన్యం వచ్చింది. మరి ఇంకా కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా మట్టి వినాయకుని పూజించుకొని మరి ఆ గణనాథుని ఆశీర్వాదాలు పొందాలి. మరి ఈ రోజు కూడా మా మున్సిపల్లో ఈ విధంగా మరి పట్టణ ప్రజల కోసం దాదాపు 800 వినాయకులు మా మున్సిపల్ పాలక వర్గం, అదేవిధంగా గౌరవ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అందరూ కలిసి కూడా మరి పాల్గొనడం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. అందరూ కూడా మరి రేపటి వచ్చే వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.